Hello viewers, welcome back to my channel Recipe Talks and Vlogs. Winter start అయింది. ఈ winter స్కిన్ డ్రైగా అయ్యి పగుళ్ళు ఏర్పడుతుంటాయి కదా, దానికి ఏవేవో క్రీమ్స్ వాడుతుంటాం, బట్ అంతగా ఎఫెక్టివ్గా అనిపించవు. ఇప్పుడు నేను చెప్పే ఈ హోమ్ మేడ్ రెమెడీస్ యూస్ చేస్తే ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ ఉంటుంది. ఫస్ట్ ఒక క్యారెట్ని తీసుకొని దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న క్యారెట్ తురుముని ఒక క్లాత్లో వేసుకొని దాని జ్యూస్ అంతా పిండుకోవాలి. ఇలా జ్యూస్ అంతా పిండుకున్నాక మిగిలిన పిప్పిని పడేయకుండా డ్రై చేసుకొని ఫుడ్ కలర్గా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్టీల్ బౌల్ పెట్టుకోవాలి. అందులో ఒక హాఫ్ కప్ లేదా పావు కప్ ఆయిల్ వేసుకుందాం. తర్వాత క్యారెట్ జ్యూస్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ హీట్ కాకముందే క్యారెట్ జ్యూస్ వేసుకోవాలి, లేదంటే అది మన మీదకి చిమ్ముతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ని క్యారెట్ జ్యూస్ని కలుపుకుంటూ మంచిగా మరిగించుకోవాలి. ఇది ఎప్పటి వరకు అంటే దీని నుండి వచ్చే చిటిపటిలాడే సౌండ్ ఆగిపోయేంత వరకు మరిగించుకోవాలి. చూసారు కదండి, ఇలా చిటపటలాడే సౌండ్ తగ్గిపోయి బ్లాక్గా పైన తేటలు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఈ ఆయిల్ చల్లారాక వడగట్టుకోవాలి. వడగట్టుకున్న ఆయిల్లోకి ఒక రెండు మూడు వైటమిన్ ఈ క్యాప్సూల్స్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని డైలీ నైట్ పడుకునే ముందు హ్యాండ్స్కి, లెగ్స్కి, ఫేస్కి అప్లై చేసుకుంటే మీకు డ్రై స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అలాగే క్యారెట్ వల్ల స్కిన్ కూడా బ్రైట్గా అవుతుంది. ఒక బౌల్లో one teaspoon aloe vera gel, one teaspoon glycerin మరియు one teaspoon rose water వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ క్రీమ్ని మనం డైలీ నైట్ టైంలో స్కిన్కి అప్లై చేసుకుంటే డ్రై స్కిన్ ప్రాబ్లం తగ్గి స్కిన్ సాఫ్ట్గా అవుతుంది. ఒక బౌల్లో one teaspoon coconut oil, one teaspoon honey, One teaspoon lemon juice వేసుకోవాలి. మీరు ఇక్కడ లెమన్ జ్యూస్కి బదులు ఆరెంజ్ జ్యూస్ అయినా యూస్ చేసుకోవచ్చు. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని మన స్కిన్కి అప్లై చేసుకొని ఒక ముప్పై నిమిషాల తర్వాత గోరువెచ్చని నీళ్ళతో వాష్ చేసుకోవాలి. దీనివల్ల మన స్కిన్ డ్రైనెస్ తగ్గిపోయి స్కిన్ గ్లోగా అవుతుంది. ఇప్పుడు చెప్పిన ఈ త్రీ రెమెడీస్ ఈ winter లో స్కిన్ని హెల్తీగా ఉంచడానికి బాగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. Thank you for watching my videos. Please don't forget like, share and subscribe my channel.